తయారు చేసుకోవడం. మనం కూడా దీని కింద 20 లక్షల ఇండ్లకు ఎస్సీలకు, ఎస్టీలకు ఉచితంగా కరెంటు ఇవ్వాలని, అదే సమయంలో ఇంటిపైనే వాళ్ళ ఇండ్ల పైనే వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా 2 కిలోవాట్స్ వారు పెట్టే విధంగా మనం ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. ఇది కాకుండా బీసీలందరికీ వాళ్ళు కానీ పెట్టుకోగలిగితే అప్ టు 3 కిలోవాట్స్ వరకు 98,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడానికి కూడా ముందుకు పోతున్నాం. ఇంకో పక్కన రైతులందరూ ముందుకొస్తే కుసుమ్ కింద ఉచితంగా పంప్ సెట్లు పెట్టించి తద్వారా వారు వాడుకొని సర్ప్లస్ కరెంట్ ఉంటే గ్రిడ్కి ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం. బయోఫ్యూయల్లో కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి ఆశిస్తున్నా. ఒక పక్క వికసిత్ భారత్, ఇంకో పక్క స్వర్ణాంధ్రప్రదేశ్, ఈ రెండు కూడా జయప్రదం కావాలంటే మళ్ళీ మనం రహదారుల పైన, ఎయిర్పోర్ట్ల పైన, లేకపోతే పోర్ట్ల పైన, ఇన్లాండ్ వాటర్వేస్ పైన, ఇంకో పక్క రైల్వే లైన్స్ పైన కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇటీవల ప్రధానమంత్రి గారి నాయకత్వంలో బుల్లెట్ ట్రైన్ అహ్మదాబాద్ నుంచి బాంబేకి వస్తుంది. అది అయిన తర్వాత నేను రిక్వెస్ట్ చేసింది, సౌత్ ఇండియాలో అమరావతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు కవర్ చేస్తే 5 కోట్ల మందిని కవర్ చేసినట్టు అవుతుంది. ఇది బిగ్గెస్ట్ ఎకనామిక్ కారిడార్గా తయారవుతుంది. ఇది కూడా రావాల్సిన అవసరం ఉంది. అది రాగలిగితే ఇటు చెన్నైకి పోవాలంటే 45 మినిట్స్లో 1 అవర్లో వెళ్ళిపోతాం, ఇంకా లెస్ దాన్ that వెళ్తాం. బెంగళూరు కూడా 1 అవర్లో వెళ్ళే పరిస్థితి వస్తుంది. అటు హైదరాబాద్ కూడా 1 అవర్లో 45 మినిట్స్లో వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. We need more and more leaders. Honorable Prime Minister is having excellent ideas, clear vision. To execute his vision, people like me, people like Gadkari ji and also Pawan Kalyan ji, all of us has to join together to make India great. I am totally confident. We are optimistic also. We are going to become third largest economy another 1 or 2 years' time. After that, we have to compete bigger economies, that is China and also USA, America. We have to compete China means 4.5 times. To compete America, 7 times. But India is having capacity. We are all going to work in the direction we are going to achieve. With this, మీ అందరి ఉత్సాహం చూశాను. ఇప్పుడే నేషనల్ హైవే చూసినప్పుడు మీరంతా కూడా 2 గంటలకు వచ్చారు, 6 గంటలు ఇక్కడ కూర్చున్నారు. ఈ 6 గంటలు కూర్చున్న దానికి ఒక్కసారి మేము కూడా పని మీదనే ఉన్నాం. వస్తానే మినిస్టర్ గారు అయితే ఈరోజు తిరుపతికి వచ్చి అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని, ఇక్కడ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకొని వారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక గంట, 1.5 గంట ఓపిగ్గా ఆల్ ఎంపీస్ అడిగిన ప్రాజెక్టులన్నీ క్లియర్ చేసి ఈ రాష్ట్రానికి ఒక హామీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు. మీరు చాలా ఓపిగ్గా ఉన్నారు. మీరు ఓపిగ్గా ఉన్నదానికి కూడా ఒక ఫలితం. మీరు కూడా నేషనల్ హైవే ఎక్కితే ఎక్కడా ఇబ్బంది లేకుండా మీరు అనుకున్న ప్రదేశానికి సురక్షితంగా చేరడానికి, స్పీడ్గా చేరడానికి అవకాశం వస్తుంది. గడ్కరీ గారి ఆలోచనలను చూస్తే I'm very happy. One is safety, second is green hydrogen, green energy, electrical vehicles. Third one is I requested him to give sufficient funds. We will have plantation either side of the national highway. Both sides I am prepared to give land. Anybody wanted to travel with electrical vehicles, you don't have any problem. It will be very smooth riding. And also both sides there is a greenery. Now vehicles are coming driverless also. You can program the car going on working. It will reach wherever you want to reach. That days are going to come very soon. I am very happy all these things are going to happen with proper leadership, with proper vision. That is Gadkari ji. I am thanking him. You have given everything today. Only I am requesting you, again, you treat Andhra Pradesh is your home state. At far Maharashtra, you have to do everything here. I am going to clear everything across the table. You may not get even Maharashtra that support. You order me, I will get it done. But my request to you, one of the best roads, you make it. Next to you, there is a minister, our minister is there, Ram Mohan Naidu. He has to construct airports properly. Then I am prepared to construct proper ports, inland waterways. You are having excellent ideas on inland waterways also. We will work together. You have given 2 logistics parks today earlier. We are requesting 2 more and many more in course of time. I am confident that is only a commercial angle. You,
We have already sanctioned two and additional 6 STI also.
which one?
Two already sanctioned now for tender.
And 6 are in the process, we are going to sanction.
Thank you sir, thank you, thank you very. Ropeways కూడా 2 ఆల్రెడీ శాంక్షన్, ఇంకో 4 కూడా శాంక్షన్ చేస్తామంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి. ఇవన్నీ కూడా చూసినప్పుడు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇది సాధ్యమా అనుకుంటాం. ఎవ్రీథింగ్ is సాధ్యం, అన్నీ కూడా అసాధ్యమేం కాదు. ఈరోజు నా జీవితంలోని happiest day, great day, historic day. దానికి కారణం మంచి ఎండలో 3 గంటలు అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేసి, సాయంత్రం అది రైతులను ఆదుకునే కార్యక్రమం, రైతులకు సహకరించి డబ్బులు ఇచ్చే కార్యక్రమం, ఆ డబ్బులు సంపాదించడానికి ఇక్కడ రోడ్లు వేసే కార్యక్రమం రెండో కార్యక్రమం. ఈ రెండు కూడా wonderful experience. It will be remembered forever in my life time. With this I'm అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, గడ్కరీ గారిని మరొక్కసారి అభినందిస్తూ, గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆయన కూడా ఒక న్యూ ఎనర్జీ రావాలి. భగవంతుడు ఆయన ఆరోగ్యాన్ని కూడా కాపాడి ఇంకా బెస్ట్ కంట్రీ, అందులో నెంబర్ 1 స్టేట్గా మన స్టేట్ ఉండడానికి అన్ని విధాల కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Thank you very much అండి. Thank you very much. అందరినీ నేషనల్ యాంథమ్ కోసం నుంచోవలసిందిగా కోరుతున్నాం. We request all of you to kindly stay for the national anthem. National anthem, please.
मन अधिनायक जय हे भारत भाग्य विधाता।